ఏంటంటే ఈ రోజు వీడియోలో మనము భర్త మహాశయులకు విజ్ఞప్తి, Rajaasaab ఇంకా Mana Shankara Varaprasad మూవీకి సంబంధించిన కలెక్షన్ల గురించి మాట్లాడుకుందాం. సో ఏ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది, అలాగే ఈ సంక్రాంతి విన్నర్ ఎవరు సినిమాల్లో అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఈ సంక్రాంతికి విన్నర్ ఎవరు, Rajaasaab, Mana Shankara Varaprasad, భర్త మహాశయులకు విజ్ఞప్త, లేకపోతే ఇంకా నారి నారి నడుమ మురారి, అనగనగా ఒకరోజు సినిమాలు రావడం జరిగింది కదా. ఇందులో సంక్రాంతి విన్నర్ ఎవరు, స్పెషల్గా మీకు నచ్చిన సినిమా ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా తిరుమల కిషోర్ దర్శకత్వంలో మన మాస్ మహారాజా రవితేజ గారు నటించిన BMW భర్త మహాశయులకు విజ్ఞప్తి మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి రోజు ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 2,60,00,000 రూపాయలు వసూలు చేసింది. అలాగే రెండో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 2,20,00,000 రూపాయలు వసూలు చేసింది. అలాగే మూడో రోజు ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం సంక్రాంతి హాలిడే కలిసి వస్తుంది కాబట్టి 2,40,00,000 రూపాయలని ఈ సినిమా వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి 3 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 7,20,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ సినిమా గ్రాస్ రూపంలో 8,37,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం 1,70,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా తిరుమల కిషోర్ దర్శకత్వంలో మన మాస్ మహారాజా రవితేజ గారు, డింపుల్ హయాతి, హర్షిక రంగనాథన్ ప్రధాన పాత్రలు నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి మూవీ మొదటి 3 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 10,07,00,000 రూపాయలు అయితే వసూలు చేస్తుంది. సో సినిమా బాగున్నప్పటికీ ఏంటంటే స్క్రీన్స్ తక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి సినిమాకి సంబంధించి కూడా కలెక్షన్స్ కొద్దిగా తక్కువగానే రావడం జరుగుతుంది. ఎందుకంటే సంక్రాంతికి ఈసారి ఏకంగా 5 సినిమాలు రావడం జరిగింది కాబట్టి స్క్రీన్ అడ్జస్ట్మెంట్ అనేది కొద్దిగా ఇబ్బందిగా మారుతుంది కాబట్టి సినిమాలు మంచిగా ఉన్నా సరే కొద్దిగా కలెక్షన్స్ అయితే తక్కువగా రావడం జరుగుతుంది. అండ్ ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాలు అన్ని సినిమాలు కూడా మంచి టాక్నే తెచ్చుకోవడం జరిగింది. Rajaasaab ఒక్కటి కొద్దిగా మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ మిగతా అన్ని సినిమాలు కూడా పాజిటివ్ టాక్ రావడమే జరిగింది. నారి నారి నడుమ మురారి కానివ్వండి, అనగనగా ఒక రాజు కానివ్వండి, మిగతా Mana Shankara Varaprasad ఇది BMW అన్ని సినిమాలు కూడా పాజిటివ్ టాకే రావడం జరిగింది. ఈ సంక్రాంతి బాగుంది మన తెలుగు ఇండస్ట్రీకి. బట్ ఏంటంటే కలెక్షన్స్లో కొద్దిగా గ్రోత్ అయితే చూపించలేకపోతున్నాయి, ఏంటంటే స్క్రీన్ అడ్జస్ట్మెంట్ కాకపోవడం వల్ల. సో ఇండివిజువల్గా వస్తే కొద్దిగా బాగా కలెక్షన్స్ ఇంకా ఎక్కువగా వచ్చేసాయి. మంచి సినిమా వచ్చినప్పుడు అది ఏ టైంలో వచ్చినా సరే ఖచ్చితంగా హిట్ అవుతుంది, అదొకటి. ఇక నెక్స్ట్ వచ్చేసి మారుతి దర్శకత్వంలో మన డార్లింగ్ ప్రభాస్ గారు నటించిన Rajaasaab సినిమా అయితే థియేటర్లోకి వచ్చి 7 డేస్ని అంటే మొదటి వారంలో అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి మొదటి వారంలో ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, సినిమా బడ్జెట్ వచ్చి 450 కోట్ల రూపాయలు కాబట్టి మరి సినిమాకి సంబంధించిన కలెక్షన్స్ ఇప్పటి వరకు ఎంత రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే, సినిమా మొదటి 5 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి 128,92,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఆరో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 5,87,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా వచ్చేసి 5,50,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. సో మొదటి వారంలో Rajaasaab సినిమా అన్ని భాషల నుంచి కలిపి 140,29,00,000 రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే గ్రాస్ రూపంలో ఈ సినిమా ఇప్పటివరకు దాదాపుగా 166,94,00,000 రూపాయలు వసూలు చేసింది. అలాగే విదేశాల నుంచి ఓవర్సీస్ మార్కెట్ నుంచి 54 కోట్ల 78 లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్గా మారుతి దర్శకత్వంలో మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు నటించిన Rajaasaab సినిమా మొదటి వారంలో ప్రపంచవ్యాప్తంగా 221 కోట్ల 72 లక్షల రూపాయలు వసూలు చేసింది. లాంగ్ రన్లో ఈ సినిమా 250 కోట్లు అయితే టచ్ అవుతుంది. మరి 250 కోట్లను టచ్ అయిన తర్వాత ఇంకా ఎంత దూరం వెళ్తుంది అనేది చూడాలి. ఇక ఫైనల్గా వచ్చేసి అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన మెగాస్టార్ చిరంజీవి గారు, విక్టరీ వెంకటేష్ గారు, నయనతార గారు ప్రధాన పాత్రలు నటించిన Mana Shankara Varaprasad మూవీకి సంబంధించి కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది. సినిమా బడ్జెట్ వచ్చి 200 కోట్ల రూపాయలు. మరి ఇప్పటి వరకు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే, ఈ సినిమా మొదటి 2 రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 62 కోట్ల 90 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే మూడో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 25 కోట్ల 70 లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా వచ్చేసి దాదాపుగా 19 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ cinema all India net collection వచ్చేసి మొదటి 4 రోజుల్లో 108 కోట్ల 10 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే గ్రాస్ రూపంలో ఈ సినిమా ఇప్పటివరకు దాదాపుగా 128 కోట్ల 63 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఓవర్సీస్ మార్కెట్ నుంచి, విదేశాల నుంచి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం Mana Shankara Varaprasad సినిమా 40 కోట్ల 19 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా అనిల్ రావిపూడి దర్శకత్వంలో మన మెగాస్టార్ చిరంజీవి గారు, విక్టరీ వెంకటేష్ గారు, నయనతార గారు ప్రధాన పాత్రలు నటించిన Mana Shankara Varaprasad సినిమా ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం మొదటి 4 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 168 కోట్ల 82 లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. మొదటి వారంలో ఈ సినిమా ఈజీగా తన బడ్జెట్ అయితే రికవరీ చేసుకుంటుంది. బట్ లాంగ్ రన్లో ఈ సినిమా 400 కోట్లను టచ్ చేస్తుందా లేదా అనేది చూడాలి. సో ఫైనల్గా ఇదనమాట the Rajaasaab మూవీకి సంబంధించి, Mana Shankara Varaprasad మూవీకి సంబంధించి, భర్త మహాశయులకు మూవీకి సంబంధించి కలెక్షన్ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఛానల్ ఎవరు కొత్తగా చూస్తున్నట్టయితే డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే వెళ్ళే ముందు ఈ సంక్రాంతికి మీరు నచ్చిన సినిమా ఏంటి, ఈ సంక్రాంతి విన్నర్ ఎవరు అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి.